బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి, మిర్చి వేసుకోండి, సాల్ట్, బిర్యానీ ఆకులు, మసాలా, అమ్ము
అవి అక్క వేసి అవు అన్న అక్క, అవు అన్న అక్క.
పువ్వు వేసేయండి, పువ్వు,
ఇగో కరివేపాకు, కరివేపాకు.
మరాఠీ మొగ్గ పువ్వు వేసుకున్నాము, కరివేపాకు, పుదీనా పుదీనా కొత్తిమీర రెండు యాడ్ చేసినాం.
షాజీరా లేదా? కలుపువా?
అల్లం వెల్లిగడ్డ పేస్ట్. మా ఆడబిడ్డ అయితే వంట చేస్తుంది చూడండి. ఏ కమాన్ రే, మంచి కలపక, మంచి కలుపు యాడ్ చేస్తురాగో
కొన్ని అయితే అడగండి. ఏమైంది?
అక్క, నువ్వు కలుపు, మంచి కలుపు.
పిల్లలు తినరు.
ఏ, వీడియోలో పడొద్దా అక్క నువ్వు? పెళ్లి పిల్ల తల కింద పెట్టుకున్నాడు పెట్టుకున్నది మా ఆడబిడ్డ అయితే.
ఆవు బంద్ చేసిన.
ఆగో అబ్బా, ఏమన్నా ముసి ముసి నవ్వులే.
అంటే కలర్
యా వాటర్ అయితే యాడ్ చేసినాం. ఇగో
గిన్నెతో గిన్నె పోతా ఉంది.
అగో బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నాము బగారాలో చూడండి. తెలంగాణ bagara rice ready, chicken bagara rice. ఈరోజు అయితే మా గల్లీ మొత్తం కలిసి తింటున్నాము. ఓకే నా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.